అందరికీ నమస్తే అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మన వీడియో ఏమంటే ఈరోజు బిర్యానీ చేయబోతున్నాము. నాటి స్టైల్లో నేను చేసే విధంగా బిర్యానీ చేయబోతున్నాను అనమాట. అంటే బిర్యానీ అంటే రకరకాల బిర్యానీలు ఉంటాయి, కాకపోతే పక్కా నాటి స్టైల్లో అంటే విలేజ్లో చేసేలాగా చేస్తున్నాను. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ బిర్యానీ అయితే మాత్రం చేసుకొని బెంగళూరుకి తీసుకెళ్తున్నాను అబ్బా, మా పిల్లలకి తీసుకెళ్తున్నాను. <laughs> అదే మా ఆశ్రమానికి కాదంటే ఆశ్రమంలో చేసే రోజు ఆశ్రమంలో చేస్తాను, పిల్లలు తీసుకెళ్ళాను, పిల్లలు తీసుకెళ్ళాను. ఇక్కడ ఓన్లీ సర్వీస్ అని మాత్రమే కాదు, మన ఛానల్లో టోటల్ నేను ఏమేమి చేస్తాను అన్ని పనులు ఉంటాయి అబ్బా. నేను సర్వీస్లో ఉంటాయి, మా ఫ్యామిలీ గురించి కూడా ఉంటాయి. అవునా కదా? మీరేమంటారు? మీకు అన్ని విషయాలు తెలియజేస్తాను కదా. దాంతోపాటు ఇది కూడా ఈరోజు అయితే బిర్యానీ చేసేద్దాం, ఓకేనా? ఇంకా ఆలస్యం చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. పొయ్యి మీద బిర్యానీ.
పొయ్యి మీద పాత్ర పెట్టి ఆయిలు, నెయ్యి, చెక్క, లవంగము, ఇలాచి అవి కొంచెం వేయించుకున్న తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డలు, ఇదైతే బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటానండి. ఇంకా ఇదిగోండి ఈ విధంగా వచ్చిన తర్వాత పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది పచ్చివాసన పోయే వరకు వేయించుకొని కొత్తిమీర, పుదీనా, కస్తూరి మేతి ఇవన్నీ వేసుకొని కొద్దిగా వాడుచుకొని అది వాడిన తర్వాత టమాటా ముక్కలు, ఉప్పు, పెరుగు, కారం, నిమ్మరసం ఇవన్నీ వేసి కూడా వేయించుకొనేసి శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ అందులో వేసి బాగా కలిపి ఇదిగోండి మూత పెట్టేశాను. ఇది అడుగంటే వరకు ఈ రకంగా కొంచెం బాగా మంట పెట్టి వేయించుకున్న తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న బియ్యం అందులో వేసి మొత్తం బాగా కలిపేసి బాగా మరగబెట్టుకున్న నీళ్లు అందులోకి వేస్తామండి. పక్కన స్టవ్ మీద బాగా మరగబెట్టుకున్న నీళ్లు అందులోకి వేసి మూత పెట్టేసి బాగా దగ్గరికి వచ్చిన తర్వాత ఇదిగోండి ఈ విధంగా దగ్గరికి వచ్చిన తర్వాత మంచి కాటన్ క్లాత్ తడి చేసుకొని ఈ విధంగా పాత్రకు కట్టేసి దాని మీద ప్లేట్ మూసి పెట్టేసి నిప్పులు వేసేయడం అంతే. ఈ రకంగా పెట్టిన తర్వాత ఒక 10 నిమిషాలకి ఆ కింద పైన వేడికి ఎంతో రుచికరమైన నాటి చికెన్ బిర్యానీ రెడీ అనమాట. ఇప్పుడు మా పిల్లల మాటల్లో విందాం బిర్యానీ ఏ విధంగా ఉంది అనేది.
చట్నీకి కలుపుకొని తింటా ఉంటే ఇంకా
<laughs> అదే చెప్పింది ఇందాక నేను చెప్తే కదా ప్రభాకర్ ఏమంటే, మనము బిర్యానీ రకరకాల బిర్యానీలు తింటాము, కాకపోతే ఈ నాటి బిర్యానీ ఆ పుదీనా చట్నీ దాని స్పెషాలిటీనే వేరు, నోటికి కమ్మగా ఉంటుంది, దాని మాటల్లో చెప్పలేం, అంత బాగుంటుంది. ఓకే,
ఇది ఇది బాగుంది అది. అయిపోయిండు అయిపోయిండు.
బిర్యానీ సూపర్గా ఉంది. ఆంటీ చేసిన వంట సూపరా?
Very yummy.
Super కదా. చట్నీ వేసుకున్నావురా నువ్వు?
బాగుంది చట్నీ వేసుకున్నా.
చట్నీ వేసి కలిపితేనే దాని టేస్టే వేరుబ్బా కదా.
బిర్యానీ విత్ పుదీనా చట్నీ
వెరీ టేస్టీ.